గ్రామ రోడ్డు గురించి మెదక్ జిల్లా అధికారులకు, మెదక్ జిల్లా అధికారుల యంత్రాంగానికి, అలాగే ఎమ్మెల్యే గారికి మా యొక్క విన్నపం. నిజంగా ఇది చాలా బాధాకరం. ఎమ్మెల్యేలు, మా యొక్క నస్కల్ గ్రామ లీడర్లు అందరూ కూడా నస్కల్ గ్రామం నుంచి మొదలై ఎంతో పెద్ద ఎత్తున పెద్ద స్థాయికి ఎదగడం జరిగింది. అలాంటి పెద్ద స్థాయి నాయకులు కూడా ఎవరు స్పందించకుండా రోడ్డును అలాగే చూసుకుంటూ కూర్చోవడం అనేది చాలా బాధాకరం. గర్భిణీ స్త్రీలు కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే రోడ్డు పైన వెళ్ళే అది ఎవరైనా సరే చాలామంది ఇబ్బంది పడడం జరుగుతుంది. ఆటోలకు వెళ్ళవలసిన ఇబ్బంది కూడా లేదు. ఆటోలు తీయాలన్నా ఆటో డ్రైవర్లు చాలా బాధతో చాలా ఘోరంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే ఎవరైనా చుట్టాలు ఎవరైనా నస్కల్ గ్రామానికి రావాలంటే ఈరోజు ఏదో ఏదో మారుమూల గ్రామానికి ఆదిలాబాద్ జిల్లా అటువంటి రోడ్లు కూడా బాగానే, కానీ సెంటర్లో ఉన్నటువంటి మెదక్ జిల్లా.